ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం గోంగూర పప్పు ఎలా చేయాలో చూద్దాం. నానమ్మ గోంగూర పప్పు డిఫరెంట్గా చేస్తుందండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు చూపిస్తున్నాను, ట్రై చేయండి. ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. టొమాటో కూడా ఒక పెద్దది తీసుకొని కట్ చేసి ఉంచుకోండి. ఒక ఐదు నుండి ఆరు వరకు పచ్చిమిర్చి తీసుకొని ముక్కలు చేసుకొని పెట్టుకోండి. తర్వాత కందిపప్పు ఒక గ్లాస్ తీసుకుందండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని ఉంచుకుంది. ఎలాంటి ప్రెషర్ కుక్కర్ యూజ్ చేయకుండా ఇట్లాంటి పెద్ద గిన్నె తీసుకొని ఆ గిన్నెలోనే కందిపప్పుని ఉడికిస్తుందండి. మా ఇంట్లో అయితే గోంగూర పప్పు చేసినప్పుడల్లా నానమ్మే గుర్తొస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఊరెళ్ళామని ఖచ్చితంగా గోంగూర పప్పు నానమ్మ చేతే చేపిస్తున్నాము. మా పెద్దనాన్నకి చాలా ఇష్టం అండి నానమ్మ చేసిన గోంగూర పప్పు. సో పొద్దు పొద్దున్నే గోంగూర తీసుకొచ్చి నానమ్మ చేత చేపించారు. కొంచెం టైం పడుతుందండి ఇలా గిన్నెలో పెట్టి పప్పు చేయడం అంటే, బట్ చాలా రుచిగా ఉంటుంది. ప్రెషర్ కుక్కర్లో చేసిన దానికన్నా ఇలా వండింది చాలా రుచిగా ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ కందిపప్పు ఉడికిన తర్వాత టెస్ట్ చేయండి, ఇలా పట్టుకుంటే అర్థమైపోతుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతుంది. తరువాత మనం తెచ్చుకున్న గోంగూరని శుభ్రంగా కడిగి, కొంతమంది ఆకులుగా వేసుకుంటారండి, పీసెస్గా కట్ చేసి సన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటారు. కానీ నానమ్మ ఆకులు ఆకులుగానే వాడుతుంది. సో వాటిని పప్పులో పెట్టేసి బాగా కదిలిపెట్టేసింది. ఇప్పుడు గోంగూర కూడా బాగా ఉడికించేస్తుంది, ఎందుకంటే ఆకులు వేసుకుంది కదా. సన్నగా పీస్ కట్ చేసుకున్న వాళ్ళు ఇంత ఉడకనియాల్సిన అవసరం లేదండి. సో గోంగూర పులుపు ఎక్కువ ఉంటే కొంచెం చింతపండు తక్కువ పడుతుంది కదా, సో అలా చూసుకొని చింతపండు వేసింది. తర్వాత బాగా కలిపేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదా, వాటన్నిటినీ ఈ పప్పులో యాడ్ చేసుకోవాలి. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత స్మెల్ కూడా బాగా వచ్చిందండి. పప్పు ఉడికిన తర్వాత మొత్తం స్మెల్ సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఉడికేటప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి, స్మెల్ బాగుంటుందని. Thank you so much అండి, నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు అందరూ. కామెంట్ కూడా వచ్చిందండి, క్యాప్సికమ్ టొమాటో కర్రీ చేసి వీడియో పెట్టమని అడిగారు. తప్పకుండా ట్రై చేస్తానండి. ఇప్పుడు ఊర్లో ఉన్నాను కదా, హైదరాబాద్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా క్యాప్సికమ్ టొమాటో కర్రీ చేసి నేను వీడియో అప్లోడ్ చేస్తాను.
సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం ఉప్పు, పసుపు, కారం, పచ్చిమిర్చి చాలా వేసాం కదా, కారం కూడా ఎక్కువ వేస్తున్నాం అనుకుంటున్నారేమో. కారం ఎక్కువే పడుతుందండి గోంగూర పప్పుకి, అన్నీ సరిపడా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో కారం కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకోండి, కానీ కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో మూత పెట్టి కొంచెం సేపు ఉడికనివ్వండి. తర్వాత నానమ్మ చెక్ చేస్తుందండి ఎలా ఉడికింది ఏంటి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. ఇప్పుడే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుందంట. సో కొంచెం వాటర్ అలా ఉన్నప్పుడే మనం ఉప్పు కారం పులుపు ఏదైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. గోంగూర ఈ మధ్య పులుపు తక్కువే ఉంటుందంట, సో చూసుకోండి, చింతపండు వేయాల్సిందేనంట. అంతకుముందు వాళ్ళు చేసేటప్పుడైతే పాతకాలంలో పులుపు బాగుండేదంట గోంగూర, ఇప్పుడు చాలా తక్కువ ఉంటుంది, అస్సలు బాగోట్లేదు అని అంటుంది మా నాన్నమ్మ. సో ఇప్పుడు పప్పు, ఉల్లిపాయ, టమాటో, గోంగూర మొత్తం ఉడికిపోయిన తర్వాత స్టవ్ దగ్గర నుండి తీసుకొని వచ్చి చక్కగా మంచం మీద కూర్చొని పప్పు గుత్తితో పప్పు గుత్తితో బాగా స్మాష్ అయిపోయేలాగా గుజ్జులాగా వచ్చేంత వరకు తిప్పుతూ ఉన్నదండి. ఆ తర్వాత తాలింపు పెట్టమంది. పోపు మా మేమేంటంటే ఊరమిరపకాయలు ఉంటాయి కదండి, అవి వేసుకుంటామన్నమాట పప్పులోకి చాలా బాగుంటుంది అని. ఎండుమిరపకాయ కన్నా ఊరమిరపకాయలే యూజ్ చేస్తాం పప్పు తాలింపుకి. సో నార్మల్గా రొటీన్గా తాలింపు పెట్టుకున్నట్లు పెట్టుకొని చిన్నులపాయి, ఉప్పు మిరపకాయలు యాడ్ చేసుకుంటాం దాంట్లో. ఇంకా కరివేపాకు వేసేసి ఈ తాలింపు పెట్టిన దాన్ని నానమ్మ దగ్గర ఉన్న గిన్నెలో యాడ్ చేసేసానండి. ఇప్పుడు కొంచెం మిక్స్ చేసేసి ఆ పప్పు గుత్తుతోనే కొంచెం మిక్స్ చేసి, మళ్ళీ ఎందుకు మిక్స్ చేస్తుంది అని అనుకుంటున్నారా, నేను పోపు పెట్టి మళ్ళీ పోపు దాంట్లో కలిపేలోపు కొంచెం వాటర్ పైకి వచ్చేసింది అనమాట. సో అందుకోసం కొంచెం మళ్ళీ పప్పు గుత్తితో స్మాష్ చేస్తూ ఉందన్నమాట. ఇప్పుడు కొంచెం స్టవ్ మీద పెట్టి ఒక ఆ వాటర్ అంతా ఇనికేలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి, చిక్కగా అవుతుంది, చాలా బాగుంటుంది.